స్పెసిఫిక్ గా ఉడాన్ యాత్రి కెఫే స్టార్ట్ చేస్తున్నాం. మనం మేజర్ గా ఎయిర్పోర్ట్ లో ఏంటంటే ఏది కొనాలన్నా 100 రూపీస్, 200 రూపీస్ అని చెప్తుంటారు కదా. అందుకే మినిస్టర్ అయిన తర్వాత అందరికీ అందుబాటులో ఉండాలని 10 రూపీస్ కి వాటర్ బాటిల్, 10 రూపీస్ కి టీ, అలాగే 20 రూపీస్ కి కాఫీ, ఒక స్వీట్ కూడా 20 రూపీస్ కి సమోసా అలా కూడా పెట్టాం. సో ఇప్పుడు కొత్తగా ఏదమ్మా బాగుందా, నచ్చిందా మీకు? ఓకే, అదే అదే, వెరీ గుడ్. ఇదిగోండి, మీకే ఫస్ట్ ఇస్తున్నాం ఇక్కడ విజయవాడ దగ్గర నుంచి. Have you tried this sweet? Huh? What do you call it? <laughs> This is Poothareku. Okay, this is for you. Hema. మీరు ఎటు వెళ్తున్నారు? చెన్నై. హ్యాపీ జర్నీ అండి. Thank you so much.